నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఏ రకంగా మనం పోగొట్టుకోవాలి, అలానే ఆషాఢ మాసంలో అమ్మవారిని మన ఇంట్లో ఏ విధంగా ఆహ్వానించి నిలిపేలా చేసుకోవాలి, ఎలాంటి విధానాన్ని మనం పాటిస్తే అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది అనే విషయం మీద ఈరోజు వీడియో ఉంటుంది. మరి ఆ వివరాలు ఏంటో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి చూస్తుంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ నాతో షేర్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఓకేనండి, ఇక మన విషయం మాటకెళ్దాం. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారిని ఆహ్వానించడానికని ఒక మట్టి కుండ కూడా అవసరం ఉంటుంది. దానితో పాటు ఒక చిన్న మట్టి ప్లేట్ కూడా అవసరం ఉంటుంది. ఎప్పుడైనా మట్టికి సంబంధించిన వస్తువులు మనం తెచ్చుకునేటప్పుడు, అంటే శుభకార్యాలకు మనం తెచ్చుకునేటప్పుడు ఇంటూ గుర్తు వేసుకొని తెచ్చుకోవాలి. అది కూడా ఒకటిగా కాకుండా జోడీగా తెచ్చుకోవాలి. అంటే ఒక వస్తువుతో పాటు మరొక వస్తువు అనేది జోడీగా తెచ్చుకోవాలి. ఆ రకంగా తెచ్చుకునే ముందు ఆ మట్టి కుండ మీద చక్కగా ఇంటూ గుర్తు వేసుకొని తెచ్చుకున్న తర్వాత ఆ మట్టి కుండను అలానే ప్లేటును కూడా చక్కగా మీరు పసుపు నీటితో శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. మీరు ఏ రోజైతే ఈ విధానాన్ని పాటిస్తున్నారో దానికి ముందు రోజే శుభ్రం చేసి ఉంచుకోండి. అది కూడా ఎప్పుడు ఈ విధానాన్ని పాటించాలనేది కూడా చెప్తానండి. ముందైతే చక్కగా మీరు ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. ఇక్కడ నేను చూపించినంత కాకపోయినా కానీ ఒక చిన్నపాటి ఒక ప్లేట్ అంటే స్టీల్ కానీ తీసుకోండి. దానిని చక్కగా మీరు పసుపు కుంకాలతో అలంకరించుకొని అష్టదళ ముగ్గు వేసుకోండి. ఇక ఏదైతే మట్టి కుండ తీసుకున్నారో ఆ మట్టి కుండను శుభ్రం చేసి ఉంచుకున్న దానికంతా కూడా పసుపులో మంచినీటిని వేసి పేస్టులా తయారు చేసి ఆ పసుపుని ఆ మట్టి కుండకు పట్టించండి. ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా పట్టించండి. అలానే తీసుకున్న ప్లేటుకు కూడా పట్టించండి. ఆ రకంగా పట్టించిన తర్వాత ఆ మట్టి కుండకు అలానే ఆ మట్టి ప్లేటుకు కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఎక్కడైతే అష్టదళ ముగ్గు వేసి ఉంచుకున్నారో ఆ ప్లేట్ మీద ఈ మట్టి కుండను పెట్టి ఆ మట్టి కుండ నిండుగా నీరు నింపండి. ట్యాప్ వాటర్ అయినా పర్వాలేదు, చక్కగా నింపండి. ఇక దానిలో కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. చిటికెడు చిటికెడు వేస్తే సరిపోతుంది. ఆ కుండ మీద మీ చేతిని పెట్టి అమ్మవారి నామాలు జపించండి. ముందుగా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నాను తల్లి అని ఆ లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన నామాన్ని కానీ లేదా దుర్గా అమ్మవారికి సంబంధించిన నామాన్ని పఠించండి. పఠించి అమ్మ మా ఇంటికి రావాలి, మా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చో అమ్మ అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పుకోండి. ఈ ఏర్పాటు చేసేదంతా కూడా మనం లక్ష్మీ అమ్మవారిని ఆహ్వానించడానికి అలానే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసివేయడానికి చేసుకునేది.
ఈ నవరాత్రుల సమయంలో ఈ రకంగా మనం చేసుకున్నట్లయితే, అంటే అదీను మంగళవారము ఇంకాను శుక్రవారం రోజుల్లో కనుక మనం ఈ రకంగా ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత నీటి కుండలో ఒక 3 వేపరమ్మలు కానీ 5 వేపరమ్మలు కానీ పెట్టండి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ రకంగా పెట్టండి. అందులో పెట్టండి. ఆ నీళ్ళల్లో వేపరెమ్మల్లో లక్ష్మీ అమ్మవారు ఉంటుందని కూడా చెప్తారు. అలానే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తీసివేయడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అదీను ఇలాంటి శక్తివంతమైన రోజుల్లో మనం చేసుకున్నట్లయితే ఇక తిరిగి ఉండదని కూడా చెప్పచ్చు. ఇక ఏదైతే మట్టి ప్లేట్ అనేది పెట్టామో దానిలో కొద్దిగా ఉప్పు కళ్ళను పెట్టండి. అంటే ముందుగానే ఆ మట్టి ప్లేట్కి పసుపు కుంకాలన్నీ కూడా పెట్టాం కదండి, దానిని ఆ మట్టి కుండ మీద పెట్టి దాంట్లో కొద్దిగా ఉప్పు కళ్ళను పెట్టండి. మరీ ఎక్కువ పెట్టనవసరం లేదు, కొద్దిగా పెడితే సరిపోతుంది. ఉప్పుని లక్ష్మీ స్వరూపంగా కూడా చెప్తారు, మీ అందరికీ చాలా వరకు తెలిసే ఉంటుంది. ఉప్పును పెట్టి మనం పూజ చేస్తే అక్కడ లక్ష్మీదేవి అమ్మవారు ఆకర్షింపబడుతుందన్న మాట కూడా మనం వినే ఉంటాం. తర్వాత ఆ ఉప్పు మీద ఒక మట్టి ప్రమిది పెట్టండి. దానిలో రెండేసి ఒత్తులను కలిపి ఒక వత్తిగా వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపారాధన చేయాలి. అలానే ఆ పసుపు కుంకాలు ఆ ప్రమిదికి పెట్టుకోవాలి. నేను ముందైతే పెట్టానండి, కుదిరితే కనుక ముందు పెట్టుకోవచ్చు, తర్వాత అయినా పెట్టచ్చు. అయితే ఇదంతా కూడా మనం ఎక్కడ చేయాలి అంటే కనుక ఇంటి మెయిన్ దర్వాజా దగ్గర లోపల భాగాన సాయంత్రం 6 గంటల సమయం దాటిన తర్వాత ఈ విధానాన్ని పాటించాలి. ఇప్పుడు చెప్పుకున్న విధంగా మెయిన్ దర్వాజా దగ్గర అంటే ఇంటి లోపల భాగాన అక్కడ ప్లేట్ అనేది పెట్టుకుని అష్టదళ ముగ్గు వేసుకుని ఆ ప్లేట్లో ఈ కుండను పెట్టుకుని దీపారాధన చేయాలి. ఇంటి మెయిన్ దర్వాజా దగ్గర ఎటువైపైనా సరే, అంటే కుడివైపైనా ఎడం వైపైనా సరే ఈ కుండను పెట్టుకోవచ్చు. అలానే మీ మెయిన్ దర్వాజా ఉత్తరం వైపున్నా దక్షిణం వైపున్నా ఎటువైపున్నా పర్వాలేదు, మీ మెయిన్ దర్వాజా లోపల భాగాన్ని పెట్టండి. ఈ రకంగా పెట్టేసిన తర్వాత పూలు పెట్టి నమస్కారం చేసుకోవాలి. చేసుకొని మా ఇంట్లోకి రా తల్లి అని చెప్పి దండం పెట్టుకోండి. ఈ రకంగా పెట్టడం వల్ల అటు లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది, ఇంకాను ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తుడిచిపెట్టుకుపోతుంది. మరి ఈ రకంగా పెట్టిన తర్వాత ఏం చేయాలి మరుసటి రోజు అంటే కనుక మీరు ఉదయాన్నే లేచి చక్కగా స్నానాది కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకున్న తర్వాత ఆ వాటర్లో ఉన్న ఆ వేపాకుల్ని ముంచి, అంటే ఆ వాటర్లో ఉన్న వేపాకుల్ని తీసి ఆ వేపాకులతో ఆ నీటిని అంతా కూడా తీసుకొని కాస్త ఇల్లంతా కూడా ప్రోక్షణ చేయండి. అంటే ఇల్లంతా కూడా కాస్త చల్లుకోండి. నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోనే కాదు, ఇంటి గోడల మీద కూడా ఉంటుంది. ఈ రకంగా చల్లుకోవడం వల్ల మీకు తెలియని ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే కనుక ఈ శక్తివంతమైన రోజుల్లో చేస్తే కనుక అది తుడిచిపెట్టుకుపోతుంది. ఇలా వేప ఆకులతో ఇంటినంతా కూడా చల్లుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల ఇంట్లో అనేక రకాలైన సమస్యలు వస్తాయి, ధన సంబంధిత సమస్యలు వస్తాయి. చెప్పాలంటే ఎన్నో ఉంటాయి. శక్తివంతమైన రోజుల్లో ఇలాంటి శక్తివంతమైన రోజుల్లో గనక మనం చేసుకున్నట్లయితే అధికంగా విశేషమైన ఫలితాలు వస్తాయి. దీనివల్ల మన ఇంట్లో ఏ పూజ చేసినా కానీ అధిక ప్రతిఫలాలు మనకు లభిస్తాయి. ఒక రకంగా మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారిని ఆహ్వానిస్తున్నాం, మరొక రకంగా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోగొడుతున్నాం. రెండు విధాలుగా మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ చిన్న పరిహారం. ఇక మిగిలిన వాటిని ఏం చేయాలంటే మొక్కకు వేసేయండి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం రోజున కానీ మంగళవారం రోజున కానీ, ఒకవేళ రెండు వారం అంటే ఈ రెండు రోజులు మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ ఈ రెండు రోజుల్లో మీకు కుదిరితే కనుక రెండు రోజుల్లోనూ చేయండి. లేదా శుక్రవారం రోజున కానీ మంగళవారం రోజున కానీ మీకు కుదిరిన రోజున తప్పకుండా చేయండి. చేసి ఆ లక్ష్మి కృపా కటాక్షాలు మీ అందరికీ కూడా కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించిందన్న మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.